కార్మికుల ఐక్యత! కార్మికుల ఎదుర్కొన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒకరోజు సమ్మె, అలాగే గ్రామీణ భారత్ బంద్ నిర్వహిస్తున్నాం. ఈ దేశంలో కార్మికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ముఖ్యంగా మరి 77 సంవత్సరాల వసంత భారతదేశ స్వతంత్రంలో కార్మికులు ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసి సాధించినటువంటి 44 కార్మిక చట్టాలను, 4 లేబర్ కోడ్లు కూడా తయారు చేసి కార్మిక వర్గాన్ని మొత్తం కూడా కట్టు బానిసలుగా తయారు చేసినారు నరేంద్ర మోడీ. ఆ వెంటనే 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని AITUC పరంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి స్కీమ్ వర్కర్లు ఉంటారు, వీళ్ళందరూ కూడా ILC తీర్మానం ప్రకారము వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని, అలాగే ESI, PF, ఉద్యోగ భద్రత కల్పించాలని సుప్రీంకోర్టులు చెప్పినా కూడా అమలు చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ యొక్క కేంద్రంలో ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం రోజు రోజుకు, ఎందుకంటే ఓ వైపేమో సుప్రీంకోర్టు కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని చెప్తుంటే, ఓ వైపేమో నరేంద్ర మోడీ కేవలం 178 రూపాయలు అయితే సరిపోతుందనేది చెప్పడం అనేది ఇది అత్యంత బాధాకరమైన విషయం. ఇప్పటికైనా కూడా ఈ అదాని అంబానీలకు ఊడిగం చేయడానికే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంది. ఇప్పటికైనా మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇటీవల ప్రవేశపెట్టినటువంటి హిట్ అండ్ రన్ కేసు ఉందో దాన్ని కూడా వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. అలాగే లేబర్ కోడ్లను రద్దు చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి, స్కీమ్ వర్కర్లని అంటే పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలి. అలాగే ఆర్టీసీ కానివ్వండి, సింగరేణి కానివ్వండి, ప్రభుత్వ రంగ సంస్థలలో రోజు రోజుకు ప్రైవేటీకరణ, కాంట్రీకరణ అనేది పెరిగిపోతుంది. ఈ దేశంలో ముఖ్యంగా కరోనా సమయంలో వలస కార్మికులు అనేక ఇబ్బందులకు గురైండు. ఈ దశాబ్ది కాలంలో నరేంద్ర మోడీ ప్రభుత్వము 5 లక్షల ఇండస్ట్రీలు మొత్తం మూతపడితే కొన్ని కోట్ల మంది కార్మికులు ఈరోజు రోడ్డు మీద పడ్డారు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగం ఇస్తామని చెప్పిన మోడీ ఒక్క ఉద్యోగం కూడా వేయలే, కానీ కొన్ని కోట్ల మంది కార్మికులు ఈరోజు రోడ్డు మీద పడ్డారు. మరి ఇప్పటికైనా మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాన్ని వెంటనే ఆపేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో అన్ని ట్రేడ్ యూనియన్లను కలుపుకొని ఈ యొక్క ఉద్యమాలను, ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.